వేరుశనగల్లోని పీ-కౌమరిక్ యాసిడ్ అనే పోషకం జీర్ణ వ్యవస్థలో వచ్చే క్యాన్సర్లను నివారిస్తుంది. వేరుశనక్కాయలోని బీటా సైటోస్టెరాల్ అనే ఒక ఫైటోస్టెరాల్ చాలా రకాల క్యాన్సర్లను నివారిస్తుంది. వేరుశనగ ఒంట్లో చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. దాంతో గుండె జబ్బులను నివారిస్తుంది. వేరుశనక్కాయలను బ్రెయిన్ ఫుడ్ అని కూడా పిలుస్తారు. వేరుశనగలోని విటమిన్ B3 మెదడు చురుకుదనాన్ని పెంచడమే కాకుండా జ్ఞాపక శక్తి మెరుగయ్యేలా చేస్తుంది. అంతేకాదు, వీటిల్లోని రెస్వెరాట్రాల్ అనే ఫ్లేవనాయిడ్స్ కూడా మెదడుకు జరిగే రక్త ప్రసరణకు తోడ్పడి మెదడు పనితీరును, చురుకుదనాన్ని 30% వరకు పెంచుతాయి. మన మెదడులో స్రవించే సెరటోనిన్ అనే రసాయనం వల్ల మన మూడ్స్ బాగుంటాయి. ఇందులోని ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్ మెదడులోని సెరటోనిన్ వెలువడటంలో బాగుపడటంతో పాటు డిప్రెషన్ కూడా తగ్గుతుంది. అందుకే నిరాశతో నిస్పృహలో ఉన్నవారు వేరుశనక్కాయలు తింటే మూడ్స్.